ఇవాళ హైబ్రిడ్ వెరైటీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పంటని ఎప్పుడైనా పండించవచ్చు, కానీ దానికి చాలా పనులు చేయాల్సి వస్తుంది. కాలానికి అనుగుణంగా మనం వెనక నుంచి పండించే పంటలనే నేను పండించడం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు పండే టమాటానైనా సరే నేను చలికాలమే పండిస్తాను.
ఓకే.
కారణం ఏంటంటే నాది అధిక దిగుబడి వస్తుందనే ఒక గ్యారంటీ, నమ్మకం ఆ కాలంలో.
ఆ కాలంలో
మిగిలిన కాలంలో అందరూ పండిస్తారు, కాలానుగుణంగా పండించేటప్పుడు దానికి దిగుబడి ఎక్కువ ఉంటుందండి.
ఇది చూస్తే అంటే ఇది టమాటానేనా లేదంటే ఆర్టిఫిషియల్గా అరేంజ్ చేశారా అనుకుంటారు సడన్గా చూస్తే.
అవునండి.
కానీ అంటే అసలు ఇది ఎలా సాధ్యపడింది అంటే?
ఇది సాధ్యమా సాధ్యం కాదా అంటారు. మీరు చూస్తున్నారు, చూసిన దాన్ని కాదని అనటానికి లేదు కదండి.
అవును.
ఇదే కాదు, ఇంతకుముందు మీరు చూశారు, అప్పుడు ఏడు అడుగులనే చూసుకున్నాను, దానికి ఇంత పందిరి వేయలేదండి.
అవును.
ఏడు అడుగులు నేను చూసిన తర్వాత దీన్ని ఇంతవరకు ఇంకా ఎంత పెంచవచ్చు అనే ఒక ఆలోచనే, ప్రేరణే ఇది కారణం అండి.
ఆహా.
నేనేం చేశానంటే ఏడు అడుగులు కాదని ఇంకో అడుగు పెంచానండి. ఇప్పుడు దీన్ని ఎనిమిది అడుగులు పెంచానండి.
హుహు.
ఈ ఎనిమిది అడుగులు పెంచితే ఏమవుతుందంటే ఇంకా దీనికి మీరు ఎక్స్టెన్షన్ ఇంకా రెండు అడుగులు బయటకు వచ్చిందండి.
అవును.
దీన్ని ఏం చేయాల్సి వచ్చిందంటే పది అడుగులండి.
దాదాపు పది అడుగులు ఇక. హ్మ్.
ఈ రెండు అడుగుల్ని అటు మళ్ళీ రేకుల మీద మళ్ళించడం జరిగింది, అరేంజ్ చేసామండి.
టర్న్ చేశారు. హ్మ్.
అది ఇంకా రెండు అడుగులు, మొత్తం పన్నెండు అడుగులు వచ్చేటట్టుగా నాకు అనిపిస్తుంది.
హుహు.
ఇప్పుడు ఆల్రెడీ మీ చెట్టుల్ని పది అడుగులండి, ఇంకొక రెండు అడుగులు కూడా వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కనపడుతుందండి.
ఇప్పుడు పది అడుగులు ఉంది. అడుగులు పెరగడానికి అవకాశం ఉంది. హుహు.
కాకపోతే వచ్చినా చూపించినప్పుడు చెప్పాలి.
కాబట్టి
నాకేంటంటే అది పందిరి కింద కూడా ఉపయోగపడుతుంది.
ఆహా!
మా మనవాళ్ళు వచ్చి స్టూల్ వేసుకుని యాపిల్ కాయలు కోసినట్టు కొయ్యాలి. ఈ సైజులు చూశారు కదండి మీరు, ఎంత సైజు ఉన్నాయో కాయలు కూడా.
అవును.
ఒక్కొక్క గుత్తికి ఎన్ని ఉన్నాయో చూశారు కదండి.
చాలా కలర్‌ఫుల్‌గా ఉంది. అంటే చూస్తే బంచెస్ బంచెస్‌గా ఉన్నాయి.
ఈ ఏ గుత్తి కూడా మీకు ఐదు కాయలు తక్కువ లేకుండా ఉన్నాయండి.
అవును.
అది దానికి కారణం అండి, మనం పిల్లల్ని పెంచినట్టే నేను పెంచుకుంటానండి.
హుహు.
దానికి చాలా టైం స్పెండ్ చేస్తాను. మొక్కకి ఎక్కడ దెబ్బ తగలకుండా పందిరేసినా, దాన్ని ఆకులను పక్కకు మళ్ళించినా, మన పిల్లల్ని ఎలా చూసుకుంటామో మొక్కలను కూడా అలా చూసుకుంటాము. అది కూడా కాకుండా దీన్ని తెగులు రాకుండా కాపాడుకోవడానికి ఈ ఆర్గానిక్లో అయితే అండి తెగులు రావు.
హ్మ్.
కానీ దీంట్లో వచ్చే ఇబ్బంది ఏంటంటే మనకి రెండు మూడు కాపులు వచ్చేటప్పటికంటే అప్పుడు తెగుళ్ళు వస్తాయి, దాన్ని మందులు కట్టాల్సి వచ్చింది. నేను అంతవరకు వెళ్ళనండి. ఈ రెండు మూడు కాపులు నాకు చాలు అనేసి చేసుకుని నేను తీసుకోవటం జరుగుతుందండి.